వృశ్చిక రాశి గ్రహ సంచారము మీకు అనుకూలంగా ఉన్నది. ముఖ్యమైనటువంటి గురువు యొక్క అనుగ్రహం మిమ్మల్ని చాలా విశేషమైనటువంటి ఉన్నత స్థితిలో నిలబెడుతుంది. మీ సలహా సంప్రదింపుల కోసం జనాలు ఎదురు చూసే మంచి రోజులు వస్తాయి. అట్లే మీ సలహాలకి విలువతో పాటు, గుర్తింపుతో పాటు, అలాగే మిమ్మల్ని ఆచరించిన అనుసరించినటువంటి వాళ్ళకి విశేష లాభాపేక్షతో కూడినటువంటి లాభాలతో కూడినటువంటి పురోగతి కనబడుతున్నది. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల యందు మీకు విశేషమైన గుర్తింపుతోటి పురోగతి కూడా కనబడుతుంది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు మిమ్మల్ని వరిస్తాయి. అనుకూలమైనటువంటి బదిలీలతోటి మీరు చక్కగా ఆనందంగా ఉంటారు. ఇంట్లో వైవాహిక జీవన సౌఖ్యములు కానీ, కుటుంబ సౌఖ్యములు కానీ, కుటుంబ సభ్యుల యొక్క అండదండలు కానీ మిమ్మల్ని చాలా విశేషంగా వేగవంతంగా ముందుకు అడుగు వేసేందుకు మీకు ఒక ధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని మీకు ప్రసాదిస్తాయి. ఈ రాశి వారికి చలనచిత్ర రంగము, సినిమా, ఆ టీవీ రంగాలలో ఉండేటువంటి వారికి చక్కటి అవకాశాలతోటి మెరుగైనటువంటి జీవితానికి దోహదపడుతుంది. అదేవిధంగా వాహన సౌఖ్యము, నూతన వాహన ప్రయోగము లేదా కొనుగోలు, అదేవిధంగా స్థ స్థిరాస్తి కొనుగోలు విషయాలలో కూడా ఒక అడుగు ముందుకు వేస్తారు. జీవితంలో మర్చిపోలేనటువంటి ఉత్తమమైనటువంటి గుర్తింపు ఈ సంవత్సరం ఈ మాసంలో మీకు భగవంతు అనుగ్రహంతో మీ సొంతం అవుతుంది. పిల్లల విషయంలో పురోగతి కనబడుతున్నది. చాలా కాలం నుంచి మీరు చేయాలనుకునేటువంటి ఒక తీర్థయాత్ర కానీ, విదేశీ యాత్ర కానీ ఈ మాసము మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశివారు విశేషంగా అమ్మవారు దుర్గాదేవి యొక్క ఆరాధనని, ద్వాత్రింశ నామావళి యొక్క పారాయణని చేయించుకోవడం, అదే విధముగా చండీ హోమం లాంటి విశేష కార్యక్రమాలను మీ గృహంలో చేయించుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఈ పరిహారాలతోటి ఈ రాశివారు మరింత ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.